మెదక్ పార్లమెంటు పరిధిలోని congress పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలందరికీ కృతజ్ఞతలని నీలం మధు అన్నారు. ప్రజా తీర్పును గౌరవిస్తున్నానని, ఎప్పటిలాగానే ప్రజల మధ్యనే ఉంటూ congress పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. తనకు ఈ అవకాశం కల్పించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి revanth reddy కి రుణపడి ఉంటానని చెప్పారు.
నమస్కారం. మెదక్ పార్లమెంట్ పరిధిలో congress పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రజా తీర్పును శిరస వహిస్తూ ఈ రోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఇంత పెద్ద ఎత్తు శాతం నాకు ఓట్లు వేసిన ప్రజలందరికీ, కార్యకర్తలకు, నాయకులకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. రేపు కూడా ఎట్లయితే నీలం మధు ప్రజల మధ్యలో ప్రజలతోటే ఉంటాడు, మమేకమై ఉంటాడని ప్రజలందరూ కూడా, మెదక్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి ఇచ్చినందుకు ప్రజా తీర్పును శిరస వహిస్తూ రేపు కూడా ప్రతి ఒక్క కార్యకర్తలను, ప్రజల్ని అందరినీ కాపాడుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు, ఎందుకంటే ప్రజాపాలన నడుస్తుంది, ప్రజాపాలనలో ఉన్న మన ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేదవాడికి అందేలా చూస్తాము. మీరందరూ కూడా ఎక్కడ, ఎందుకంటే కార్యకర్తలే ఈ రోజు ఇంత దూరం నడిపించారు, నాయకులు కూడా. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క బూత్ ఏజెంట్ నుంచి ప్రతి ఒక్క ఎన్ఎస్యు కార్యకర్త, యూత్ congress, మహిళా congress, ప్రతి ఒక్క కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి ఇంత పెద్ద ఓటు శాతం పెంచినందుకు కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ రోజు ఈ మెదక్ పార్లమెంటు స్థానంలో కూడా నన్ను నిలిపినందుకు కూడా congress పార్టీ అధిష్టానానికి కూడా సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పక్షపాతి మన ముఖ్యమంత్రి revanth reddy అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా గురించి కష్టపడ్డ ప్రతి ఒక్క నాయకులకు, నా అభిమానులకు, అదేవిధంగా ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.